అందరికీ నమస్కారం అండి. Jai Sri Ram. ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెడుతున్నాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అత్యంత ఆసక్తికరమైన భాగాలలో రాముని జన్మ కథ ఒకటి. రాముని జన్మదినాన్ని మరియు సీతారామ కళ్యాణాన్ని మన దేశంలో రామనవమిగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో శ్రీరామునికి పూజ చేసిన ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమి రోజున రాత్రిలోపు రామాయణంలోని కొన్ని పవిత్రమైన కథలు వినాలి. అప్పుడే మీరు ఈరోజు చేసిన పూజకి సంపూర్ణ పుణ్యఫలం లభించి రాముని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుందని చైత్రమాస శుక్లపక్షమి 9వ రోజు అంటే నవమి రోజున మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరాముని జన్మించాడు. శ్రీ మహావిష్ణువు 7వ అవతారమే రాముని రూపం. అయోధ్యకు రాజైన దశరథునికి ముగ్గురు భార్యలు ఉన్నారు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథునికి ఉన్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని ఎంతో చింతించేవాడు. అతడు వశిష్ఠ మహాముని. అప్పుడు దశరథునికి ఒక సలహా ఇచ్చాడు. పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతలు అప్పజెప్పాడు దశరథుడు. వెంటనే దశరథుడు ఋష్యశృంగ ఆశ్రమానికి వెళ్ళి వెంటనే ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకువచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథునికిచ్చి తన ముగ్గురు భార్యలకు ఇవ్వమన్నాడు. అప్పుడు దశరథుడు అందులో తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయికి ఇచ్చారు. కొద్ది కాలానికే దశరథుని యొక్క ముగ్గురు భార్యలు గర్భం దాల్చారు. చైత్రమాసం 9వ రోజైన నవమి నాడు మధ్యాహ్నం సమయంలో అనగా అభిజిత్ ముహూర్తంలో కౌసల్యాదేవికి రాముడు జన్మించాడు. అలాగే కైకేయికి కూడా భరతుడు జన్మించాడు. సుమిత్రకి లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. దశావతారాల్లో శ్రీరామ అవతారం ఒకటి. శ్రీరామ జనన సమయంలో అప్పటికే రావణుడు మునులను దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అప్పుడు రాముడు విశ్వామిత్ర మహర్షి దగ్గర సకల విద్యలు నేర్చుకుని రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. ఈ విధంగా రాముడు జన్మించి రాక్షసుడైన రావణుని సంహరించాడు. అయితే రాముడు జన్మించిన పుణ్యస్థలం అయోధ్యలో రాముడి కుమారుడైన కుశుడు రామ మందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో అయోధ్యలో 3000 రామ మందిరాలు ఉండేవని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే 1528వ సంవత్సరంలో అయోధ్యలో ఉన్న రాముల వారి మందిరమును కూల్చమని అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళు ఆదేశన ఇచ్చారు. దీంతో అయోధ్యలో ఉన్నవారు చాలా మంది మందిరాలను కూల్చేశారు. వాటిలో అయోధ్య రామ మందిరం కూడా ఒకటి. అయితే అయోధ్య రామ మందిరాన్ని కూల్చిన తరువాత అక్కడ ఒక మసీదు కట్టారు. దాని పేరే బాబ్రీ మసీద్. ఒక అయోధ్యనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ బాజర్ అనే వ్యక్తి తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. మసీదుగా మారిన అయోధ్య రామ మందిరంలోకి ఆనాటి నుండి ఒక్కరూ కూడా అడుగుపెట్టలేదు. బాబ్రీ మసీదు నిర్మించిన 190 సంవత్సరాలుగా తరువాత జై సింగ్ అనే ఒక హిందువు రాజు ఈ అయోధ్య స్థలం హిందువులకు ఎంత పవిత్రమైనదని భావించి మసీదు చుట్టూ ఉన్న స్థలాన్ని రాముల వారి యొక్క భక్తులకు సొంతం చేయాలని చాలా ప్రయత్నించాడు. కానీ ప్రయత్నాలేవి ఫలించడం లేదు. దీంతో బాబ్రీ మసీదుకు ఎదురుగా ఉన్న స్థలాన్ని అక్కడ జై సింగ్ రాజు కొని రాముని పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. ఇక అప్పటి నుండి మసీదు ఎదురుగా ఉన్న స్థలంలో రాముని పేరు మీద వేదిక కట్టి అక్కడ సీతారాముల విగ్రహాలను పెట్టి హిందువులు అందరూ కూడా అక్కడ పూజలు చేసేవారు. ఎప్పుడైతే జై సింగ్ రాజుగా ఆ ప్రాంతానికి వచ్చాడో అప్పటి నుండి అక్కడ ఉన్న హిందువులు అందరికీ ఒక ధైర్యం అయితే వచ్చింది. అప్పటి నుండి హిందువులందరూ కూడా రాములు వారి యొక్క పూజలు మొదలుపెట్టారు. తర్వాత 1859లో బ్రిటిష్ వాళ్ళు ఆ స్థలంలో ఒక ముళ్ళ కంచె ఏర్పాటు చేశారు. దీంతో ముస్లింలు అందరూ మసీదు లోపల, హిందువులు మసీదు బయట ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల తర్వాత మసీదు లోపల రాముని విగ్రహం ప్రత్యక్షమైంది. అయితే ఇది హిందువులు చేసిన పని అని ముస్లింలు భావించి కోర్టులో కేసు వేశారు. అప్పుడు అయోధ్యలో ఉన్న ప్రజలందరూ ఈ మసీదులో రాములు వారు స్వయంభుగా వెలిశాడని, కాబట్టి ఈ స్థలం తమకే దక్కాలి అని హిందువులు కూడా మళ్ళీ తిరిగి వారిపై కేసు పెట్టారు. మసీదు ఉన్న సీతారాములు విగ్రహాలను అక్కడ నుండి తీసివేయాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నివేదనలు ఇచ్చింది. అయితే హిందువులందరూ రాముల వారి విగ్రహాలను తొలగించడానికి అసలు ఒప్పుకోలేదు. దీంతో ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాక ఆ మసీదు గేటుకు తాళం వేశారు. మసీదులో ఉన్న రాముల వారి విగ్రహాలకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వమని అక్కడ ఉన్న హిందువులందరూ కోర్టులో ఆదేశించారు. దీనిని కోర్టు అంగీకరించలేదు. కానీ మసీదుకి తాళం వేసినప్పటికీ బయట నుండి పూజలు చేసుకోవచ్చని అయోధ్యలో ఉన్న హిందువులు కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అది కూడా ఏడాదికి ఒకసారి మాత్రమే పూజకి అనుమతించింది. ఆ మసీదులోకి ఎవరికీ ప్రవేశం లేదు అని కోర్టు నిర్దేశించింది. అనేక వాదనలు, విచారాలు అనంతరం 2019 నవంబర్ 9వ తేదీన సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఈ స్థలం హిందువులకు చేరుతుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మన దేశ ప్రధానమంత్రి మోడీ రామ మందిరానికి శంకుస్థాపన చేశారు. భూమి పూజ అనంతరం ఆలయ నిర్మాణం జరిగింది.
శ్రీరాముని కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముని పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలామందికి సందేహం వస్తుంది. రామ అనే నామానికి అంతటి శక్తి ఉంది. వానరసేన అంతా సముద్రం పైన రాళ్లతో వారధిని నిర్మించి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న రామునికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయిని తీసుకొని సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలోనే మునిగిపోతుంది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోతాడు, ఇలా ఎందుకు జరిగింది? శ్రీరాముడు హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రామునితో ఇలా చెబుతాడు, రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి స్వామి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయింది. హనుమంతుడు రామునికి వివరించాడు. అప్పుడు రాముడు రామ అనే నామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనది అని భావించడం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకి అర్థమవుతుంది కదా రామ అనే నామానికి ఎంత శక్తి ఉంటుందో అని. ఇదండి కథ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.